ఏప్రిల్ 6న నైట్ మ్యాచ్ అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అలాగే రాజస్థాన్ రాయల్స్ టీమ్స్ మధ్య జైపూర్లో జరుగుతుంది. రాజస్థాన్ టీం అయితే ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లోనే 3 విజయాలతో టేబుల్లో సెకండ్ పొజిషన్లో ఉంటే, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రం ఆడిన 4 మ్యాచ్ల్లో ఒక్క విజయం మాత్రమే సాధించి 8th place లోకి వచ్చారు. ఈ మ్యాచ్ గెలుపైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి చాలా ముఖ్యం. ఒకవేళ RCB team ఈ మ్యాచ్ ఓడిపోతే మాత్రం వాళ్ళు ప్లే ఆఫ్స్ రేస్ లో కాన్ఫిడెన్స్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఆ తర్వాత మరింత కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా RCB టీంకి అయితే ఈ మ్యాచ్ గెలవాల్సిన పరిస్థితి. అలాగే రాజస్థాన్ రాయల్స్ కూడా ప్రతి మ్యాచ్ విలువైంది కింద భావించి బలమైన పోటీ ఇచ్చే అవకాశం కూడా గట్టిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు హోమ్ గ్రౌండ్ లో ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్ల్లో కూడా ఓడిపోలేదు. ఇది రాజస్థాన్ టీం కి ఖచ్చితంగా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. కానీ హెడ్ టు హెడ్ చూసుకుంటే మాత్రం RCB team కి కాస్త పై చేయి ఉంది రాజస్థాన్ టీం పైన. ఈ మ్యాచ్ లో ఎక్కువ గెలిచే అవకాశం రాజస్థాన్ టీం కున్నా సరే RCBకి కూడా మ్యాచ్ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మ్యాచ్ జరిగే సవాయ్ మాన్ సింగ్ స్టేడియం అయితే పిచ్ బ్యాటింగ్ అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ జరిగిన మొదటి 2 మ్యాచ్ల్లోనే రాజస్థాన్ టీం 193, 185 రన్స్ స్కోర్ బోర్డు పై ఉంచారు. రాజస్థాన్ టీం అయితే వాళ్ళు ఆడిన లాస్ట్ మ్యాచ్ ని ముంబై ఇండియన్స్ టీమ్ తో 6 వికెట్ల తేడాతో మ్యాచ్ గెలిచారు. ఆ మ్యాచ్ లో ముంబై టీం బ్యాటింగ్ లైనప్ మొత్తాన్ని రాజస్థాన్ టీం బౌలర్లు కుప్పకూల్చేశారు. మ్యాచ్ ని చాలా తేలిగ్గా రాజస్థాన్ టీం గెలిచి ఈ మ్యాచ్ లో బరిలోకి దిగుతుంది. అలాగే RCB team అయితే వాళ్ళు ఆడిన లాస్ట్ 2 మ్యాచ్లని కేకేఆర్ తోని అలాగే లక్నో సూపర్ జైంట్స్ తో మ్యాచ్లు చాలా తేలిగ్గా ఓడిపోయారు. ఒక పంజాబ్ తో మాత్రమే మ్యాచ్ గెలవగలిగారు. అది కూడా లాస్ట్ మూమెంట్ వరకు కాస్త సస్పెన్స్ క్రియేట్ చేసి. కాబట్టి ఈ మ్యాచ్ ఖచ్చితంగా RCB team కి బలమైన సవాల్ కింద ఉంటుంది. రాజస్థాన్ టీం మ్యాచ్లు గెలుస్తున్నా సరే వాళ్ళ టాప్ ఆర్డర్ బ్యాటింగ్ అయితే ఖచ్చితంగా ఇంకా క్లిక్ అవ్వలేదు. వాళ్ళ ఫైర్ అయితే ఏమాత్రం బయటికి రాలేదు. యశస్వి జైస్వాల్, జోస్ బట్లర్ ఇద్దరు కూడా వాళ్ళ స్థాయికి మించిన పోరాటాన్ని ఇప్పటి వరకు చూపించలేదు. వాళ్ళు గాని తిరిగి ఫామ్ లోకి ఈ మ్యాచ్ తోని రావడం మొదలెడితే మాత్రం ఆర్సీకి ఖచ్చితంగా కష్టం అవుతుంది. రాజస్థాన్ టీం బ్యాటింగ్ లైనప్ లో సంజు శాంసన్, రియాన్ పరాగ్ ప్రస్తుతానికి మంచి ఫామ్ లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సిమ్రాన్ హెట్మైర్ గాని ధ్రువ్ జూరల్ గాని ఇప్పటి వరకు పెద్దగా నిరూపించుకునే ఛాన్స్ కూడా ఇంకా రాలేదు. వీళ్ళ బలం మొత్తం ఏంటంటే వాళ్ళ బౌలింగ్ లైనప్. బీభత్సమైన బౌలింగ్ అటాక్ రాజస్థాన్ టీం దగ్గర ఉంది. Trent Boult, Avesh Khan, Yuzvendra Chahal, Ravichandran Ashwin, Nandre Burger ఒక మంచి బౌలింగ్ సెటప్ ఉండడంతో రాజస్థాన్ టీం మ్యాచ్లని తేలిగ్గా గెలవగలుగుతుంది. లాస్ట్ మ్యాచ్ లో అందుబాటులో లేని సందీప్ శర్మ తిరిగ్గానొస్తే ఖచ్చితంగా RCBకి పెద్ద తలనొప్పిగా ఉంటుంది. సందీప్ శర్మ కూడా చాలా మంచి ఫామ్ లో కొనసాగుతున్నాడు. తను ఒక డెత్ ఓవర్ స్పెషలిస్ట్ కింద కొనసాగుతున్నాడు. ట్రెంట్ బౌల్ట్ అయితే న్యూ బాల్ తో ఖచ్చితంగా చాలా డేంజర్ బౌలర్. తను పవర్ ప్లే లో వికెట్లని చాలా తేలిగ్గా తీయగలుగుతాడు. ఆరంభంలోనే దెబ్బ కొట్టగలిగే సామర్థ్యం ట్రెంట్ బౌల్ట్ కుంది. RCB team batting line ఓపెనర్లు ఇద్దరైన విరాట్ కోహ్లీ, ఫ్యాఫ్ డుప్లెసిస్ ఖచ్చితంగా ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్ తో జాగ్రత్తగా ఉండాలి. బోల్ట్ భీకరమైన ఫామ్ లో కొనసాగుతున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో 4 ఓవర్లకి 3 వికెట్లు తీశాడు. విరాట్ కోహ్లీకి, ఫ్యాఫ్ డుప్లెసిస్ కి ఖచ్చితంగా ట్రెంట్ బౌల్ట్ నుంచి థ్రెట్ అయితే ఉంటుంది. అలాగే RCB team batting lineup లో విరాట్ కోహ్లీ మినహా పెద్దగా ఎవరు ఫామ్ లో ఉన్నట్టుగా కనిపించట్లేదు. దినేష్ కార్తిక్, మహిపాల్ లోమ్రర్ వాళ్ళిద్దరూ మంచి ఫామ్ లో కొనసాగుతున్నా సరే వీళ్ళకున్న పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే top order, middle order batting పూర్తిగా ఫెయిల్ అయిపోతుంది. లోయర్ ఆర్డర్ బ్యాటర్ల మీద ప్రెజర్ పడుతుంది. దినేష్ కార్తిక్, అనుజ్ రావత్, మహిపాల్ లోమ్రర్ ఈ సీజన్ ఫామ్ లో ఉండడం అనేది RCB team కి ఖచ్చితంగా కలిసి వస్తుంది. కానీ మిడిల్ ఆర్డర్ రాణించగలిగినప్పుడే లోయర్ ఆర్డర్ ఏమైనా చేయగలుగుతారు మ్యాచ్ ఫినిషింగ్ చేయడానికి. మ్యాచ్ మొత్తాన్ని లోయర్ ఆర్డర్ బ్యాటర్లే ఫినిష్ చేయాలి అంటే అది అంత తేలిగ్గా ఉండదు ప్రతి మ్యాచ్ లో కూడా. ఫ్యాఫ్ డుప్లెసిస్ అయితే అంత గొప్ప ఫామ్ ఏమాత్రం చూపించలేదు, అసలు ఫామ్ లో లేనట్టుగా బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇక రజత్ పటిదార్ అయితే లాస్ట్ మ్యాచ్ లో ఏదో కాస్త పర్లేదు అనిపించినా సరే ఇంకా పూర్తిగా కోలుకోలేదు. తను ఇంకా తన ఫామ్ ని చూపించాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంది. ఇక మ్యాక్స్వెల్ అయితే డక్అవుట్లు అవడం ఏమాత్రం ఆపట్లేదు. కెమెరన్ గ్రీన్, మ్యాక్స్వెల్ బ్యాటింగ్ లో పూర్తిగా ఫెయిల్ అయిపోతున్నారు. ఇది ఆర్సీబీ టీమ్ కి పెద్ద తలనొప్పిగా మారింది. ముఖ్యంగా కెమెరన్ గ్రీన్ ఫెయిల్ అవడం అనేది వాళ్ళకి చాలా పెద్ద తలనొప్పిగా మారుతుంది. కెమెరన్ గ్రీన్ రావడంతో ఆర్సీబీ టీం బ్యాటింగ్ లైనప్ అనేది సెటిల్డ్ గా అనిపించట్లేదు. కానీ కెమెరన్ గ్రీన్ రావడంతో తను టాప్ ఆర్డర్ లో సరిగ్గా ఆడలేకపోతున్నాడు, అలాగే మిడిల్ ఆర్డర్ లో కూడా ఆడలేకపోతున్నాడు. లోయర్ ఆర్డర్ లో అయితే అస్సలు ఆడలేడు. కెమెరన్ గ్రీన్ ఎక్కడ ఆడించాలనేది పెద్ద తలనొప్పిగా మారింది. ఆర్సీబీ టీంలో పరిస్థితి ఎలా ఉంటుంది అంటే రెండు మ్యాచ్లు సరిగ్గా ఆడకపోతే బ్యాటింగ్ పొజిషన్ లో చేంజెస్ అనేవి వచ్చేస్తాయి. ఎందుకంటే మ్యాచ్లు ఓడిపోతున్నప్పుడు గెలవాలనే కసితో ఏదో ఒకటి ట్రై చేయాలి కాబట్టి వాళ్ళు బ్యాటింగ్ ఆర్డర్లో అటు ఇటు చేంజెస్ చేస్తూ వస్తున్నారు మిడిల్ ఆర్డర్ లో. ఇది ప్లేయర్ ని సెటిల్ అవ్వనివ్వకుండా చేస్తుంటుంది. ఆ ప్రెజర్ అనేది బ్యాటర్ పై గట్టిగా కనిపిస్తుంది. కెమెరన్ గ్రీన్ పై కూడా ఈ ప్రెజర్ అనేది ఇక మీద ఇంకా గట్టిగా కనిపించే అవకాశం ఉంది. రజత్ పటిదార్, కెమెరన్ గ్రీన్ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న మ్యాక్స్వెల్ కూడా బ్యాటింగ్ లో ఫామ్ కోల్పోవడంతో మొత్తం పేకమేడలా కూలిపోతున్నారు RCB team batting lineup. Virat కోహ్లీకి ఈ సీజన్ లో సపోర్ట్ దొరకకపోతే ప్లే ఆఫ్స్ కి వెళ్ళడం చాలా కష్టం. బౌలింగ్ విషయంలో ఆర్సీబీ టీం లాస్ట్ మ్యాచ్ లో అల్జారీ జోసెఫ్ ని పక్కన పెట్టి రిస్ టోప్లీని బరిలోకి దించారు. ఇక తనకి కూడా ఒక 2-3 అవకాశాలు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తను ఎలా రాణిస్తాడనేది చూద్దాం. ఇక యష్ దయాల్ అయితే ఒక ఫ్రంట్ లైన్ బౌలర్ గా మారిపోయాడు. అద్భుతమైన బౌలింగ్ చేస్తున్నాడు. చిన్నస్వామి గ్రౌండ్ లో కూడా యష్ దయాల్ చాలా బాగా బౌలింగ్ చేస్తున్నాడు. ఇక మహమ్మద్ సిరాజ్ మాత్రం తన వికెట్లు తీస్తున్నా సరే రన్స్ ఇవ్వడం ఏమాత్రం ఆపట్లేదు. ఫ్రంట్ లైన్ బౌలర్ కాస్త సపోర్టింగ్ బౌలర్ గా మారిపోతున్నట్టుగా కనిపిస్తుంది. మహమ్మద్ సిరాజ్ అయితే రన్స్ కంట్రోల్ చేయలేకపోవడం ఇక్కడ పెద్ద తలనొప్పిగా మారుతుంది ఆర్సీబీ టీం బౌలింగ్ లైనప్ లో. ఇక స్పిన్ బౌలర్ లేడనేది అందరికీ తెలిసిన విషయం. ఆ స్లాట్ ని మ్యాక్స్వెల్ ఎంతో కొంత కవర్ చేస్తున్నాడు. కానీ మయాంక్ డాగర్ అయితే ఏమాత్రం సపోర్ట్ లేదు. మహమ్మద్ సిరాజ్ కి రాజస్థాన్ టీం పై మంచి రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి మహమ్మద్ సిరాజ్ రాజస్థాన్ టీం పై ఖచ్చితంగా బలంగా ఆడే అవకాశం ఎక్కువ ఉంది. ఇక ఏది ఏమైనా సరే ఆర్సీబీ టీం బ్యాటర్లో సత్తా చాటగలిగితే తప్ప రాజస్థాన్ టీం ని ఓడించడం అంత తేలికైన విషయం కాదు. Rajasthan team top order batting కాస్త వీక్ గా ఉండడంతో, వాళ్ళ ఫామ్ లో లేకపోవడంతో దాన్ని ఏమైనా అడ్వాంటేజ్ తీసుకుని ఆర్సీబీ బౌలర్లు సత్తా చాటగలిగితే ఆర్సీబీ మ్యాచ్ గెలుస్తుంది. లేదు అంటే రాజస్థాన్ టీం ఈ మ్యాచ్ ని సింపుల్ గా పట్టుకెళ్తారు. ఇక మెజారిటీ అయితే ఈ మ్యాచ్ గెలిచే అవకాశం రాయల్ ఛాలెంజర్స్ కి ఎక్కువ ఉందని నా అభిప్రాయం. మరి ఏం జరుగుద్దో చూద్దాం. రాజస్థాన్ టీం ని వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో ఓడించడం కష్టమే కావచ్చు, కానీ ఆర్సీబీ మ్యాచ్ లో కసిగా బరిలోకి దిగే అవకాశం కూడా ఉంది. ఈ మ్యాచ్ అయితే ఆర్సీబీ గెలుస్తుందని నా అభిప్రాయం. ఇక మీరేమనుకుంటున్నారు, మీరు కూడా కామెంట్ చేయండి.